Mercy.
Praise the Lord. యేసుప్రభు అంటే ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా.
చాలా ఇష్టమా? దేవుడు నేను ఎవరు తెలుసా? Shailesh Paul pastor గారు. ఈరోజు ఇవాళ సాక్ష్యము వాక్యం చెప్తా, వింటావా? నీ పాటలు వచ్చా? ఏ పాట వచ్చు?
రాజా.
బ- రాజమ్మ నీ భవనంలో వచ్చా? రాజా నీ భవనం పాట, రాజా నీ భవనములో ఏ పాట?
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, నీ మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకుని విలువైన అవకాశం.
బా సూపర్, చాలా బాగా పాడావు. అల్లెలు చెప్పు, అల్లెలుయా.
హల్లెలూయా.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చూడండి, చిన్న పాప మంచి పాట పాడింది. యేసు ప్రభు అంటే చాలా ఇష్టం అంట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభుని తెలుసుకోండి. ఆయన ప్రేమ డబ్బులు ఇస్తే దొరకదు, కాటాలు వేస్తే దొరకదు. చిన్న మనసు హృదయంలో, పాప హృదయంలో దేవుడు ఉన్నాడు. ఈరోజు మీ హృదయంలో దేవుడు ఉన్నాడా లేదో ఒక్కసారి పరీక్షించుకోండి. ఆయన అతి త్వరలో వస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి తెలుసుకోండి. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించును గాక. అల్లెలు చెప్పు, అల్లెలు చెప్పు, చెప్పు, అల్లెలు చెప్పు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ, నువ్వు నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది. నా చెప్పు, యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. యూట్యూబ్ అయ్యగారు చెప్పు, అయ్యగారు యూట్యూబ్ మీరు చూడండి.
అయ్యగారు యూట్యూబ్ మీరు చూడండి.
Brother Shailesh Paul, Shailesh Paul ఆ, యూట్యూబ్ మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
brother సయ్యారు సైసాలు యూట్యూబ్ మీరు చూడండి, సబ్స్క్రైబ్.
Hallelujah, praise the Lord.
hallelujah. Hallelujah.
Okay.